Welcome to Crime 9 News. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో కటిక చీకటిలో ఓ గ్రామం. ఆ గ్రామం చీకటిలో బ్రతుకుతున్నా పట్టించుకుని సంబంధిత అధికారులు. nellore జిల్లా udaigiri నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలంలోని జి కొండారెడ్డిపల్లి పంచాయతీ గల జి కొత్తపల్లి ఎస్సీ కాలనీలో గత కొన్ని నెలల నుండి కారు చీకట్లో బ్రతుకుతున్నటువంటి కుటుంబాలు. చీకట్లో ఏ సమయంలో ఏ విషపురుగు వస్తుందో ఏమవుతుందో అనే భయంతో బిక్కు బిక్కుమంటున్న గ్రామస్తులు. గ్రామంలో వీధి లైట్లు లేకపోవడం ఎంతో బాధాకరమైన విషయం అంటూ తమ ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. మమ్మల్ని మా గ్రామాన్ని పట్టించుకునే నాదుడు లేకుండా పోయేనే అనే ఆలోచనతో బ్రతుకుతున్నారు. ఎన్నో మార్లు గ్రామ సర్పంచ్కి చెప్పినా పంచాయతీ సెక్రటరీకి చెప్పినా పట్టించుకోలేదని గ్రామస్తులు వాపోతున్నారు. సంబంధిత line man కు ఎన్నోసార్లు చెప్పినా ప్రయోజనం లేకుండా పోయింది. కారు చీకట్లో నివసిస్తున్నటువంటి మాకు మా పిల్లలకు జరగరాని ఇబ్బందులు జరిగితే ఎవరు దీనికి బాధ్యులు అని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. మా పంచాయతీలో అధికారులు ఉన్నారా లేరా అంటూ తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు. ల్యాండ్ మ్యాన్కు గ్రామస్తులు సకల సౌకర్యాలు కల్పిస్తే స్టైల్గా వచ్చి చూసి అలా వెళ్తారు. లైన్మెన్ ఉద్యోగం గ్రామస్తులు సగం చేయాల్సి వస్తుంది. గ్రామంలో ఏదైనా ఇబ్బందులు జరిగితే గానీ స్పందించని అధికారులు. line man కు ఆ గ్రామం నుంచి ఎవరైనా ఫోన్ చేసి మా గ్రామంలో వీధి లైట్లు వెలగడం లేదు, మా పిల్లలు మేము చీకట్లో నివసిస్తున్నామని తెలిసినా ప్రయోజనం లేకుండా పోతుంది. అయ్యా, ఇప్పటికైనా మా గ్రామంలో వీధి లైట్లు వెలిగేలా ఉన్నతాధికారులు చర్యలు తీసుకుని కారు చీకట్లో నుండి మమ్మల్ని మా పిల్లల్ని కాపాడండి అంటూ గ్రామస్తులు వేడుకుంటున్నారు.
పెద్దనా
హలో
చెప్పు.
సార్, మాకు కరెంట్ లేదు. కరెంటు పోయి 3 నెలలు అయింది. ఇంట్లో ఏమీ అసలు మాకు దిక్కు తెలియలేదు. పసిబిడ్డలు ఉండేది, మేము ముసలోళ్ళము. ఈ రోడ్ల మిట్టి చెట్లు చేమలు అంతా గందరగోళంగా ఉంటుంది. అడవిలో ఉన్నట్టు ఉంటుంది కానీ మేము ఇళ్ళల్లో ఉన్నట్టు లేదు. కాబట్టి మీరు ఏదన్నా మాకు కరెంటు సాయం చేయండి సార్.
3 నెలల నుంచి లేదు. మబ్బులో పాములలో తిరుగుతున్నాం మేము. మా కరెంట్ చేసే లేక మబ్బులో ఉండం, మేము అడవిలో ఉండం మేము. మాకు చేసే వాళ్ళే లేరు, మనం పట్టించుకునే వాళ్ళే లేరు. కరెంట్ అనే మేము ఎవరన్నా వచ్చినా అయ్యా కరెంట్ అంటే ఏమో మేము చేస్తాం అని అంటారు, ఆమె వెళ్ళిపోతున్నారు. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు నాయన.
చెప్పు.
నిన్న రాత్రి పాము ఇక్కడ ఉన్నది, కాలెమ్మిటే ఉన్నింది. నేను తాడని కాలుతో దోద్దాం అనుకున్నా, నాకేం కళ్ళు కాని రాకపోయా. అయ్యా పాము ఉంది నాయన అంటే ఆ పాము కొట్టబోయారు కానీ చెట్టాలమ్మా చెట్లోకి పోయింది. రోడ్డు చుట్టూరు చెట్లేనైపోయా. మేము మధ్యలో ఉంటుంది.
సర్పంచ్ గారికి చెప్పారా కరెంట్ లేదని? లైట్లు
సర్పంచ్ గారికి ఎన్నో మాట చెప్పిన, అయ్యా మబ్బులో ఉండే నాయన మేము కరెంట్ ఆడ ఉండాలి, బల్బులే లేవు మాకు అని చెప్పిన.
పంచాయత్ సెక్రటరీకి?
పంచాయతీ సెక్రటరీ పోయి చెప్పిందా, అప్లికేషన్ 6 నెలల నాడే పోయినాం మేము.
మామూలు కొత్త ఆమె వచ్చింది కదా,
ఆమె కాడికి పోలే మేము.
నా పేరు గొల్లపల్లి మోష, వరికుంటపాడు మండలం, nellore జిల్లా, udaigiri తాలూకా, kothapalli గ్రామము. 3 నెలల నుంచి మాకు కరెంట్ లేదు. పురుగులు పుట్లు పిల్లోళ్ళు ఉండే మాట, చెట్టు చేమ అనుకునే వాళ్ళే లేరు. చీకట్లో ఉండి అల్లాడుతున్నాము. వచ్చేది వర్షాకాలము. కొంచెం దయచేసి కరెంట్ వేయండి.
చెప్పు.
సార్, నా పేరు నాని సార్. వరికుంటపాడు మండలం, nellore తాలూకా, udaigiri తాలూకా సార్. మాకు గత 3 నెలలుగా కరెంట్ లేదు. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఎంతరో ఉన్నారు కానీ సర్పంచులు ఎంతమంది ఉంటారు, వస్తుంటారు, చూస్తుంటారు, వెళ్తుంటారు. కనీసం మొన్న ఒక రోజు వచ్చాడు ఒక ఆయన, అక్కడ లిచ్చేసాడు, వచ్చి చూశాడు, ఆ లిచ్చింది తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయిండు. అలా పిల్లోళ్ళు, మామూలు పెద్దోళ్ళు ఎంతోమంది తిరుగుతుంటారు. అసలే మాకు ఏరియాలలో పాములు ఎవ్రీథింగ్ ఏదైనా ఉండొచ్చు. అప్పుడు పిల్లోళ్ళు ఎవరైనా బయటకు వచ్చినప్పుడు ఏమైనా కరిచినప్పుడు అది మీ బాధ్యత అయి ఉంటుంది, కానీ ఇంకా మాదేం లేదు సార్.